మధ్యమావతి రాగం. రచన మరియు గానం శ్రీరంగా శ్రీనివాస్. చండిని చూడరమ్మా ప్రచండ చండిని చూడరమ్మా, చండిని చూడరమ్మా ప్రచండ చండిని చూడరమ్మా, చండిని చూడరమ్మా ప్రచండ చండిని చూడరమ్మా. చండిని చూడర చిచ్చర కంటిని, చండిని చూడర చిచ్చర కంటిని, చండముండుల గుండెల దరగ చండాడిన చాముండిని చూడరే. చండిని చూడరమ్మా ప్రచండ చండిని చూడరమ్మా, చండిని చూడరమ్మా ప్రచండ చండిని చూడరమ్మా. చండిని చూడర చిచ్చర కంటిని, చండిని చూడర చిచ్చర కంటిని, చండముండుల గుండెల దరగ చండాడిన చాముండిని చూడరే. చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ. ఎర్రని కన్నుల నల్లని మోము పురెల మాలలె మెల్లో సరము, ఎర్రని కన్నుల నల్లని మోము పుర్రెల మాలలె మెల్లో సరము, చిర్రగ చూచుచు వెర్రిగ నవ్వుచు జుర్రున దుమికెడి జృంభణ కాలిని. చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ. ఎర్రని కన్నుల నిప్పులు రాలగా, ఎర్రని నాలుక నేలను తాకగా, ఎర్రని కన్నుల నిప్పులు రాలగా, ఎర్రని నాలుక నేలను తాకగా, ఎర్రి రక్కసుల పుర్రెలు నములుచు ఎర్రని రక్తము జుర్రెడి కాలిని. చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ. కరమున కట్వాంగమున దెబట్టి గిరగిర త్రిప్పి గజముల గొట్టి, కరమున కట్వాంగమున దెబట్టి గిరగిర త్రిప్పి గజముల గొట్టి, కరకర నములుచు కొర్ర కొర్ర చూచుచు దిర్ర దిర్ర తిరిగెడి గరగర కాలిని. చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ.
తట తట నడిపెడి రథముల సైతం చిట చిట తెరచిన నోటితో పట్టి, తట తట నడిపెడి రథముల సైతం చిట చిట తెరచిన నోటితో పట్టి, గిట గిట కొర్రుకుచ్చు పట పట నమ్ములుచ్చు గుట్ట గుట్ట మృంగడి కట కట కాలిని చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ. కక వికలైన ఘన సైన్యము గని చకచక వచ్చడి చండముండుల, కక వికలైన ఘన సైన్యము గని చకచక వచ్చడి చండముండుల, తికమక పెట్టుచు తలలను దృంచి పక పక నంవెడి ప్రసన్న కాలిని చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ. దుష్టుల పాలిటి దుష్ట శక్తి మరి నిష్ఠులకెల్లా దృష్ట దేవత, దుష్టుల పాలిటి దుష్ట శక్తి మరి నిష్ఠులకెల్లా దృష్ట దేవత, శ్రేష్ఠ మరొక శిర స్రష్ట సాయి వలె ద్రష్టగుంటు దీవించెడి కాలిని చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ. చండిని చూడరే చిచ్చర కంటిని, చండిని చూడరే చిచ్చర కంటిని, చండముండుల గుండెల దరగా చండాడిన చాముండిని చూడరే చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, చండిని చూడరమ్మ ప్రచండ చండిని చూడరమ్మ, ప్రచండ చండిని చూడరమ్మ, ప్రచండ చండిని చూడరమ్మ. జై శ్రీ కన్యకా పరమేశ్వరి మాతా की జై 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 చాముండి మాతా की జై జై జై.